ఈ విశ్వంలో అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. ఇవి ఎప్పుడూ మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. ఇక భూమి వేగంగా తన చుట్టూ తాను తిరుగుతున్నా మనకు ఎందుకు కదులుతున్నట్లు అనిపించదు? దీనికి కారణం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. అంతరిక్షంపై మానవునికి ఉన్న ఆసక్తి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈ క్రమంలోనే ఇప్పటికే ఎన్నో పరిశోధనలు, ప్రయోగాలు చేపడుతూనే ఉన్నారు. విశ్వాంతరంలో ఉన్న రహస్యాలను కనుగొనేందుకు మానవ ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటల సమయం పడుతుందని, దాన్ని ఒక రోజు అని పిలుస్తామని తెలిసిందే. ఇక సూర్యుని చుట్టూ తిరగడానికి 365 రోజుల 5 గంటల 48 నిమిషాల 46 సెకండ్లు పడుతుందని అందరికీ తెలిసిందే. ఇక భూమి సూర్యుడి చుట్టూ గంటకు 1,07,280 కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ, తన చుట్టూ తాను గంటకు 1666 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మరి ఇంత వేగంతో తిరుగుతున్నా మనకి ఎందుకు అసలు కదులుతున్నట్లు అనిపించదో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనిని అర్థం చేసుకోవడానికి చిలీకి చెందిన ఆస్ట్రోఫిజిసిస్ట్ జేవియర్ రే ఒక ఉదాహరణను వివరించారు. మీరు విమానంలో ఉన్నట్లు ఊహించుకోండి. విమానం టేకాఫ్ అయినప్పుడు సీటులో కూరుకుపోతున్నట్లు అనిపిస్తుంది. ల్యాండింగ్ అయినప్పుడు ముందుకు పడిపోతున్నట్లు అనిపిస్తుంది. కానీ విమానం నిర్దిష్ట వేగానికి చేరుకున్న తర్వాత ఎలాంటి కదలిక అనిపించదు. భూమి విషయంలో కూడా అదే జరుగుతుంది. స్థిరమైన వేగంతో భూమి తిరుగుతుండడం వల్ల కదులుతున్నట్లు మనకి అనిపించదు. అంతేకాదు, మనుషులతో సహా భూమిపై ఉన్న ప్రతీదీ ఒకే స్థిరమైన వేగంతో ప్రయాణిస్తుంది. అందుకే మనకు కదులుతున్నట్లు అస్సలు అనిపించదంట. ఇక భూమి తిరుగుతున్నట్లు అనిపించకపోవడానికి గురుత్వాకర్షణ శక్తి కూడా ఉపయోగపడుతుంది. భూమి తిరిగేటప్పుడు సెంట్రిఫుగల్ ఫోర్స్ ఉత్పన్నమవుతుంది. అది మనల్ని అంతరిక్షంలోకి విసిరేసేలా పనిచేస్తుంది. అయితే భూమి గురుత్వాకర్షణ శక్తి ఆ సెంట్రిఫుగల్ ఫోర్స్ కంటే చాలా బలంగా ఉంటుంది. అందువల్ల మనం గ్రహానికి అతుక్కుని ఉంటాం. నిజానికి గురుత్వాకర్షణ శక్తి కారు సీటు బెల్టు మాదిరిగా పనిచేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక భూమి కదులుతున్నట్టు అనిపించకపోవడానికి మరో కారణం కూడా ఉంది. అది ఏంటంటే మనం దానికి అలవాటు పడ్డాం. నిజానికి ఈ కదలికకు మనం పుట్టినప్పటి నుంచి అలవాటు పడ్డాం అని మాడ్రిడ్లోని కంప్లూటెన్స్ యూనివర్సిటీలో earth physics professor Marta Abalos చెప్పారు. భూమి కదలిక కారణంగా మనకు మైకం కలగకుండా జీవరాశుల్లో శ్రవణ వ్యవస్థ ఏర్పడిందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అలాగే వాతావరణం కూడా భూమితో పాటు దాదాపుగా అదే వేగంతో కదలడం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. భూమి చుట్టూ ఉన్న గాలి పొర కూడా అదే వేగంతో తిరుగుతుండడం వల్ల భూమి తిరుగుతున్నప్పుడు మనకు గాలి కూడా తిరుగుతున్నట్లు అనిపించదు.